వచనం.
అతడు
ఆ అతడు మూడు వేల సామెతలను చెప్పెను, వెయ్యిన్ని ఐదు కీర్తనలను ర- రచించెను. లెబనోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో మొలుచు హిస్సోపు మొక్కనే గాని అతడు చెట్లన్నిటిని గూర్చి వ్రాసాను అంటున్నాడు. హల్లెలూయా. హిసోపు మొక్క రెండు అంగుళాలు ఉంటది. హిసోపు మొక్క రెండు అంగుళాలు గోడలో మొలుస్తుంది, రెండు అంగుళాలు ఉంటది. దేవదారు వృక్షము చెట్లకే రాజు లాంటిది. దాన్ని చూడాలంటే కింద పడుకొని చూడాలి, కింద పడుకొని చూడాలి. అంటే ఈ చిన్న చెట్టు మొదలుకొని ఆ పెద్ద లెబనోన్లో ఉన్న ఆ దేవదారు వృక్షము వరకు ఆయన ఏం చేశాడట? కంప్లీట్ గా చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాశాడు. హల్లెలూయా. ఆయన కంప్లీట్ గా ఒక బాటనీ సైన్స్ అనగా వృక్ష శాస్త్రాన్ని రాసిన గొప్ప పండితుడు సొలొమోను. ఇంకా మనం చూస్తే ఇంకా మనం చూస్తే అంటున్నాడు, ఆ చెట్లన్నిటిని గూర్చి అతడు రాశాను, మరియు మృగములను, పక్షులను, పా ప్రాకు జంతువులను, జలచరములన్నిటిని గూర్చి అతడు వ్రాసాను అన్నాడు. హల్లెలూయా. చూడండి సొలొమోను యొక్క జ్ఞానం. ఆయన క్రూర మృగాలతో సహితము ఏం చేశాడట? కంప్లీట్ గా ఒక జువాలజీ సైన్స్ అంటే జంతు శాస్త్రాన్ని ఆయన వ్రాసిన వాడిగా ఉన్నాడు. ప్రతి జంతువును గూర్చి, అలాగే జలచరములలో ఉన్న జంతువులన్నింటిని గూర్చి కూడా అతడు రాసిన వాడిగా ఉన్నాడు. పిల్లరా, నేను ఒక ఫేస్బుక్ లో నేను ఒక వార్త విన్నాను. బెట్ హోల్ అనబడిన సైంటిస్ట్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన చీమల పైన పరిశోధన చేశాడు. ఆయన రాసిన శాస్త్రాన్ని కూడా మిర్మికాలజీ అన్న. ఈ చీమల పైన పరిశోధన చేసి ఆయన అన్నాడు, ఈ చీమల శాస్త్రాన్ని రాయడానికి నాకు పట్టిన కాలము నలభై సంవత్సరాలు. హల్లెలూయా. ఒక్క చీమ గురించి రాయడానికి పట్టిన కాలము నలభై సంవత్సరాలు. కానీ భూమి మీదనున్న సకల జంతువులను గూర్చి సొలొమోను ఏం చేశాడంట? స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత ఎన్ని జంతువులు అయితే ఉన్నాయో ప్రతి జంతువును గూర్చి, ప్రతి జలచరమును గూర్చి, ప్రతి పురుగును గూర్చి, ప్రతి ఆ ఆ యొక్క సమస్తమైన ఆ భూమి మీద ప్రాకు ప్రతి పురుగును గూర్చి ఆయన వ్రాశాడట. ఆకాశ పక్షులను గూర్చి ఆయన వ్రాశాడని చెప్పి వ్రాయబడి. అంటే బాటనీ సైన్స్ రాశాడు, ఇంకా జువాలజీ సైన్స్ రాశాడు. అంటే ఇక్కడ మనకు సొలొమోను జ్ఞానము ఎంత జ్ఞానమో, ఆయన ఎంత పండితుడో, ఆయన ఎంత విద్వాంసుడో, ఆయన ఎంత ఘనుడో, ఆయన యొక్క చరిత్ర మనం చూస్తే మనకు తెలుస్తాం. సొలొమోను జ్ఞానము ఎంతో ఉన్నతమైనది. సొలొమోను కాలములో ప్రపంచములో ఉన్న ప్రతి దేశము పైన.